హలో అండి, కరివేపాకుతో బంగాళదుంప వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం కూరలో కరివేపాకు వేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంతమంది తినరండి, పక్కన పెట్టేస్తారు కరివేపాకును తీసి. అలా కాకుండా ఒక్కసారి కరివేపాకు పొడితో బంగాళదుంపల వేపుడు చేయండి, చాలా చాలా బాగుంటుంది. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకుని 3 లవంగాలు కూడా వేసుకోవాలి. 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి మిరియాలు వేసుకోవడం వల్ల. తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు ఒక అరకప్పు వేసుకుని ఇందులో పచ్చిదనం పోయేంత వరకు కూడా మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వీటిని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా కాసేపటికి పచ్చిదనం పోయి కాస్త డ్రైగా అవుతుంది. అప్పటి వరకు కూడా మనం ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. ఈ కరివేపాకు పొడితో బంగాళదుంప వేపుడు చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా పొడిలా. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ ఫ్రై కోసం మనం అర కేజీ బంగాళదుంపలు తీసుకొని చూడండి ఇలా బంగాళదుంపలు 2-3 సార్లు చక్కగా కడిగిన తర్వాత పైన ఉన్నటువంటి ఇలా తొక్కుని ఇలా చెక్కేసుకున్న తర్వాత మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మనం ఫ్రై కోసం కనుక మీడియం సైజులో పీసెస్ అన్నవి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకుని వాటర్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇదే పద్ధతిలో మిగతా అన్ని బంగాళదుంపలు కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ముక్కలన్నీ కూడా ఇలా వాటర్లో వేసుకున్న తర్వాత ఈ వాటర్ను ఒకసారి వంపేసి తర్వాత ఇంకొకసారి ఇలా వాటర్ పోసుకోండి. మనకు ఫ్రై చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే ప్యాన్ని మనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై కనుక కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడాక పోపు దినుసులు అన్నీ వేసుకోవాలన్నమాట. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు వేయించుకుని ఈ పోపు ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలన్నీ కూడా ఈ విధంగా వాటర్ కొద్దిగా ఇలా చేత్తోనే మనం వాటర్ అంతా తీసేసుకుని ఇలా ముక్కలు మాత్రమే వేసుకోవాలి. మొదటిగా 2 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో బాగా వేయించుకోవాలి ముక్కల్ని. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మనం సాల్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ముక్కలకి అన్నిటికీ కూడా సాల్ట్ పట్టేలా ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని చక్కగా మనకి బంగాళదుంప ముక్కలు అనేవి ఆయిల్లో బాగా మగ్గేలా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ మాడిపోకుండా ఆయిల్లో మగ్గించుకోవాలి. కాసేపటికి చూడండి మనకి చక్కగా మగ్గిపోయి కలర్ అనేది మారుతుంది. చూడండి ఇలాగా చిదిపితే మనకి చిదిగిపోవాలన్నమాట.
ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అన్నది వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా అర టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి పసుపు కారం ముక్కలు బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకుని ఒక 3 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇందాకలా మనం చూడండి కరివేపాకు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు అన్నీ వేసుకుని ఆ పొడి మొత్తం కూడా వేసేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం దీంట్లో ఉన్న పచ్చిదనం పోయేంతవరకు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. 5 నిమిషాలకి చక్కగా మంచిగా మనకి ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుందండి. అప్పటి వరకు కూడా మాడిపోకుండా ఇలా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎవరైతే కరివేపాకు తినరో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్కసారి ఇలా కరివేపాకు పొడి చేసి ఫ్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. వద్దు అనకుండా తినేస్తారు. పప్పు, సాంబారు, టమోటా పప్పు, దోసకాయ పప్పు దేంట్లోకైనా కూడా ఇది సైడ్ డిష్లా చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్లో కూడా పెట్టొచ్చండి. చాలా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది.